అందరికీ నమస్కారం. ఇప్పుడు మన దగ్గర చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు.
నమస్తే అండి, నా పేరు కుమారి, మాది ఇక్కడే కోవూరు. మాకు పెళ్ళయి లెవెన్ ఇయర్స్ అవుతుంది. మాకు పిల్లలు లేరు. మేము ఇంతకు ముందు చాలా దగ్గర చూపించుకున్నాం, మాకు ఎక్కడా కన్సీవ్ అవ్వలేదు. నాకు పీసీఓ ప్రాబ్లం ఉన్నిందండి. ఇంకా పుట్టరేమోనని చాలా బాధపడేదాన్ని. మా వారు మేమిద్దరం బాగా ఆలోచించుకునే వాళ్ళం. ఇక్కడికి వచ్చినాక మా ఆలోచనలన్నీ మారిపోయాయి. అదేం పెద్ద ప్రాబ్లం కాదు మేడం, నేను అది చాలా పెద్ద ప్రాబ్లం అనుకునేదాన్ని. అలాంటిది ఏం లేదు. ఎవరికైనా డైట్ అవన్నీ ఫాలో అయితే త్వరగానే తగ్గిపోద్ది. నేను అలాగే చేసుకున్నాను, కానీ ల్యాబ్ ఇంకా చేసుకుంటే త్వరగా వద్దని ల్యాబ్ చెక్ చేసుకున్నాను.
చేసుకున్నారు.
స్టాఫ్ కానీ మేడం వాళ్ళు కానీ అందరూ బాగా చెప్పేవాళ్ళు. ఎప్పుడైతే ఆలోచన వదిలిపెడతావో అప్పుడే నీకు ఖచ్చితంగా నిలబడద్ది. నువ్వు అన్నీ బాగా చేసుకోగలుగుతున్నావు, కానీ నువ్వు కన్సీవ్ కాలేకపోతున్నావు అని అన్న చెప్పేవాళ్ళు. నేను ఎప్పుడైతే ఆలోచన వదిలిపెట్టేసి ల్యాబ్ చేయించుకున్న తర్వాత నిలబడద్దు అనుకున్నానో అలాగే నిలబడిపోయినాను. ఒక్క టూ మంత్సే డైట్ కట్ ఫాలో అయ్యాను మేడం, మిగతా రోజులంతా చేయలేదు నేను సరిగ్గా.
చేయలే.
ఆ టూ మంత్స్ బాగా చేశాను, వన్ మంత్లోనే కన్సీవ్ అయ్యాను. Thank you madam.
Thank you Kumari.
మంచి.